హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh Mudhiraj Telugu traveller. ఈరోజు అయితే <clears throat> ఉప్మా చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక పెద్ద సైజు క్యారెట్, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా కట్ చేసుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాండి పెట్టుకొని వేసేసుకున్నాను. ఉడుకుతూ ఉన్నాయి. చిటికెడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం తీసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక పెద్ద గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. పోసుకొని బాగా కలుపుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాను. మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. రవ్వ అయితే పోసుకొని కలుపుకున్నాను ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుంటున్నాను. ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, రెడీ అయిపోయింది. దించేసుకుంటే అయిపోతుంది ఇక. రెడీ, వేడి వేడి ఉప్మా. నా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.